Hello guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే, ఈరోజు బ్యాంక్ నిఫ్టీలో మార్కెట్ ఏం జరిగిందంటే ఫ్రెండ్స్, యాక్చువల్లీ మనం ట్రేడ్ సెటప్ ఏదైతే అనుకున్నామో ఆ ట్రేడ్ సెటప్ అయితే వర్కౌట్ అవ్వలేదు. మీరు కనుక చూసుకుంటే సిక్స్టీ త్రీ పాయింట్స్ మార్కెట్ అయితే డౌన్ అయ్యి fifty eight thousand eight hundred double nine దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. సో మార్కెట్లో అయితే ఒక మొమెంటం చూసుకుంటే fifty eight thousand seven hundred ninety eight అనేది లోయెస్ట్లో, హైయెస్ట్ వచ్చేసి fifty nine thousand one zero three, అంటే కొత్త ఆల్ టైమ్ అని క్రియేట్ చేసింది. కానీ సో మార్కెట్ అయితే మనం చెప్పిన విధంగా అయితే ఇది అవ్వలేదు అనమాట. మార్కెట్ అయితే హ్యూజ్గా ఇదైంది, నాకైతే లాస్ వచ్చింది ఫ్రెండ్స్. సో నేను ఏ విధంగా ఎంట్రీ తీసుకున్నానో చెప్తా చూడండి. నేను ఏమన్నాను, మార్కెట్ ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాన్లో ఒక బేరిష్ క్యాండిల్ వచ్చినా, ఒక బులిష్ క్యాండిల్ వచ్చినా, మార్కెట్లో ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాన్లో ఒక బులిష్ క్యాండిల్ వస్తే మాత్రం గ్యాప్ అప్ అయినా గ్యాప్ డౌన్ అయినా సరే మీరు ఎంట్రీ తీసుకోండి చెప్పాను. బట్ ఏం జరిగింది, మార్కెట్లో ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాన్లో ఒక బేరిష్ క్యాండిల్ వచ్చింది. సో బేరిష్ క్యాండిల్ వచ్చిన తర్వాత మనకు ఆబ్వియస్లీ తెలుసు మార్కెట్ ఫాలో అవుతుందని. బట్ ఇక్కడ ఒక బులిష్ క్యాండిల్ వచ్చింది. సో మార్కెట్లో కొంచెం కన్ఫ్యూజ్గా అయ్యిందనమాట. సో సరే ఇక్కడ ఎంట్రీ తీసుకుని కరెక్ట్ కాదు, వెయిట్ చేద్దామని చెప్పి వెయిట్ చేశాను. సో మార్కెట్ ఒకే రేంజ్లో కన్సల్టేషన్ అయితే జరిగింది. కన్సల్టేషన్ జరిగిన తర్వాత ఇక్కడ నేను ఏదైతే ఒక రెసిస్టెన్స్ జోన్ పెట్టుకున్నానో ఈ జోన్ బ్రేక్అవుట్ అయింది ఫ్రెండ్స్. సో ఎప్పుడైతే బ్రేక్అవుట్ అయిందో ఓకే, నాకు ఇంకా ఒక ఇండికేషన్ కనిపించింది, ఓకే మార్కెట్ ఇంకా కంపల్సరీ పైకి వెళ్తుందని. దాన్ని బేస్ చేసుకొని ఇక్కడ నేను కాల్ ఆప్షన్ తీసుకున్నాను. కాల్ ఆప్షన్ తీసుకున్నాను, బొక్క బోర్లా పడింది, లాస్ అయితే వచ్చింది నాకు. మార్కెట్ అయితే స్టాప్ లాస్ అయితే ట్రిగర్ అయింది. ట్రిగర్ అయిన తర్వాత మళ్ళీ మార్కెట్ అయితే రికవర్ అయింది, కానీ నాకైతే స్టాప్ లాస్ ట్రిగర్ అయిన తర్వాత మార్కెట్ రికవర్ అయింది. బట్ ఎనీవేస్ సింగిల్ ట్రేడ్ తీసుకున్నాను, తర్వాత ఎటువంటి ఎంట్రీ తీసుకోలేదు. ఇక్కడ ఒక స్లైడ్గా మొమెంటం జరిగి ఇక్కడ మళ్ళీ బిగ్ ఫాల్ అనేది జరిగింది. సో ఓవరాల్గా నాకైతే ఈరోజు అయితే లాస్ వచ్చింది ఫ్రెండ్స్. సో ఈరోజు మన ట్రేడ్ సెటప్ కూడా వర్కౌట్ అవ్వలేదు, రెసిస్టెన్స్ జోన్ కూడా వర్కౌట్ అవ్వలేదు. ఈరోజు కంప్లీట్గా నిల్ అయిపోయింది అనమాట. ఓకేనా. సో ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉంటుంది, రేపు మార్కెట్లో మన సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏదో ఉండబోతుందో క్లియర్గా చెప్తాను చూడండి. ముందుగా వన్ డే క్యాండిల్ కనుక చూస్తే వన్ డే క్యాండిల్లో మార్కెట్ అయితే స్టిల్ ఇంకా బయర్స్ చేతిలో ఉంది మార్కెట్. మీరు ఏం వరి అవసరం వస్తుంది, ఇక్కడ నుంచి మార్కెట్ ఇంకా కుప్పకూలుతుందని ఏం ఎక్స్పెక్ట్ చేయవలసింది. కానీ రేపు మార్కెట్ అనేది క్రూషియల్ అనమాట. రేపు కనుక ఒక బేరిష్ క్యాండిల్ వచ్చింది అనుకోండి, ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ గ్యాప్ up అయినా గ్యాప్ డౌన్ అయినా ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ బేరిష్ candle వచ్చింది అనుకోండి, సో ఇంకా మార్కెట్ కొంచెం ఫాలో అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో ఇంకా మాక్సిమం అంటే కంపల్సరీ బయర్స్ నుంచి ఒక ప్రెజర్ అయితే కనిపిస్తుంది. ఎందుకంటే మార్కెట్ ఆల్ టైమ్ హై నుంచి కొంచెం రిజెక్షన్ అయింది కాబట్టి మార్కెట్ ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ రీగైన్ ఒరిజినల్ పొజిషన్కి వెళ్ళడానికి మాక్సిమం ట్రై చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్. సో నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లో వీడియో అంట్లో పెడితే మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోండి. తిరిగి మళ్ళీ మన రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో ఇంకా నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. రేపు అయితే ట్రేడ్ సెటప్ అయితే ఒక బేరిష్ క్యాండిల్ వస్తే మాత్రం మీరు పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, తిరిగి రేపటి వీడియోలో కలుద్దాం. Thanks for watching.